డెబ్బై ఐదు కేజీల గంజాయి స్వాధీనం, ఒక కారు, రెండు బైకులు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం. నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు ప్రెస్ మీట్లో వెల్లడి. నాతవరం మండలం శృంగవరం వద్ద నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ, నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు సిబ్బంది ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేస్తూ ఉండగా ఒక కారులో డెబ్బై నాలుగు కేజీల గంజాయిని తరలిస్తూ పట్టుబడ్డారు. ఈ సందర్భంగా వారి దగ్గర నుండి రెండు మోటార్ సైకిళ్లు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు. దీని విలువ బహిరంగ మార్కెట్లో పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని అన్నారు. ఎనిమిది మంది పట్టుకొనగా ముగ్గురు ఆడవాళ్లు, ఐదుగురు మగ ముద్దాయిని పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. వీరి గంజాయిని గిరిజనుల ద్వారా ఒడిశా రాష్ట్రం నుండి బలిమెల నుండి గంజాయి కొని తమిళనాడుకు తరలించి అక్కడ ప్యాకెట్లుగా చేసి ఒక కేజీ ఇరవై ఐదు వేల రూపాయలకు అమ్మడం జరుగుతుందని తెలియజేశారు. వీరందరిపైన గతంలో కూడా గంజాయి కేసులు నమోదు చేసి ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ, నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటున్నారు.
అంటే గతంలో మరి మిగతా కేసులు కేసు నమోదు.
ఆ, ప్రతి వాళ్ళ మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయండి. ఇప్పుడు రేణుక మీద ఆ, సా నాలుగు కేసులు ఉన్నాయండి. సాలూరు పోలీస్ స్టేషన్లో, సాలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, ఆ, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో, నర్సీపట్నం టౌన్, ఆ, అలాగే బెంగళూరులో కూడా గాంజా కేసులు ఉన్నాయండి వీడి మీద. అట్లాగే కాళిదాస్ అన్న ఆయన మీద అక్కడ కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, గంజాయి కేసు ఉందండి. అడ్డూరి ప్రసాద్ మీద ఇప్పుడు మీకు చెప్పాను, రెండు కేసులు నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నాయి. అట్లాగే ఆ, ఈ మదన్ కుమార్ మీద కూడా, ఆయన మీద ఆ, కూడా ఆ, రెండు కేసులు ఆ, సైదాపేటలోని ప్లస్.
అటు.